ఒక 4 గేదెలు మొత్తం కూడా ఆ ప్రవాహాన్ని తట్టుకోలేక మొత్తం ఐదు గేదెలు ఇక్కడ అవన్నీ తన్నుకుంటూ వెళ్ళిపోతున్నాయి అనమాట. సో వాటిని కాపాడాలి అన్న కూడా ఎవరికి సిచ్యువేషన్ అంటే కాపాడే పరిస్థితి అయితే లేదు ఎక్కడా కూడా. సో దాదాపుగా 5 గేదెలు మొత్తం తన్నుకుంటూ వచ్చేస్తున్నాయి. ఇంత పెద్ద పెద్ద భారీ పడవలే తన్నుకుంటూ వస్తున్నాయి. ఇంకా గేదెల్ని అసలు ఆ ప్రవాహంలో ఆపలేని పరిస్థితి అనమాట. ఇటువైపు చూద్దాం మనం, ఇటువైపుకు వస్తాయేమో. సో అవన్నీ ప్రవాహంకి వచ్చేస్తున్నాయి అనమాట. వాటి పరిస్థితి ఏంటి అనేది కూడా అర్థం కావట్లేదు. సో సిచ్యువేషన్ మాత్రం చాలా అంటే చాలా దారుణంగా ఉంది. సో ఇప్పటికీ చాలా చూస్తున్నారు కదా, అక్కడ మునిగిపోతుంది కూడా గేదెలు, మొత్తం అన్ని గేదెలన్నీ మునిగిపోతున్నాయి అక్కడ. అవి చూస్తున్నారు కదా, పాపం అవి బయటికి రావడానికి ట్రై చేస్తున్నాయి కానీ రాలేని పరిస్థితి అనమాట. మొత్తం వాటర్ ఫ్లో ఎక్కువ ఉండడం వల్ల వాటిని ఎవరు కాపాడలేని పరిస్థితుల్లో ఉన్నాం ఇప్పుడు మనం. సో దాదాపుగా 5 గేదెలు అట్లా వాటర్ ప్రవాహంలో అట్లా కొట్టుకొని వచ్చేస్తున్నాయి అనమాట మొత్తం కూడా. ఆ సిచ్యువేషన్ చూస్తుంటే చాలా అసలు కంటతడి పెట్టించే విధంగా ఉన్నాయి. వాటిని ఎవరైనా కాపాడితే బాగుండు అని అనిపిస్తుంది. కానీ పరిస్థితి మాత్రం అసలు ఎవరు కాపాడలేని, అంటే అందులో దిగలేని పరిస్థితి. ఆ ప్రవాహంలో గట్టులాగా అన్ని క్షేమంగా అక్కడ వరకు చేరుకుంటే గనక అంతా మంచి జరుగుతుంది. సో అవన్నీ కూడా మనం అంటే అవి సేవ్ అవుతాయి. సో ఎవరు కూడా అందులోకి దిగి కాపాడలేని పరిస్థితి, ఎందుకంటే ఫ్లోకి ఎవరు కూడా అసలు ఉండలేరు అనమాట. మొత్తం వాళ్ళు కూడా మనుషులు కూడా కొట్టుకుపోయే పరిస్థితి అనమాట. సో అక్కడి నుంచి ఇక్కడ వరకు ఇవి.